వాడి మాటలను బట్టి మీ నాన్నగారిని చంపడానికి కారణం ఏదో క్యాసెట్ అని అర్థమవుతుంది మా నాన్న ఇప్పుడు డిజిటల్ కెమెరా క్యారీ చేసేవారు అది ఎక్కడ ఉంది ఆ రోజు ట్రైన్ లో మిస్ అయిపోయింది అది వాడికి దొరుకుంటే అసలు క్యాసెట్ గురించి అడగడు కాదు బతకాల్సి వస్తుందిరా ఏంట్రా ఇవ్వకి ఇవ్వక హాలిడే ఇచ్చారు హ్యాపీగా పడుకుందాం అంటే నీ గోలేంట్రా నోరు మూసుకొని రండ్రా చెప్తాను కంపార్ట్మెంట్ లో దొంగలు తెలిసిపోయిందా తెలిసిపోయిందా ఎవడరా ఇంకెవడో గదలాగాడు నీకు తెలుసు చూడు అమ్మాయి గొలుసు ఇంకా చూస్తున్నాడు ఇక్కడ చూడు ఆ బ్యాగ్ ఇంకా చూస్తున్నాడు ఇక అమ్మాయి మెడలో గొలుసు అప్పుడు న్యూస్ లో డెడ్ బాడీ మెడలో గొలుసు లేదు మరి సాఫ్ట్వేర్ ఇంజనీరే సాఫ్ట్వేర్ లేదు హార్డ్వేర్ లేదు ఆడి గజ దొంగ గజాలా

ఎవరు సార్ మీరు తోటి ప్రయాణికులు మర్చిపోకూడదు కదా కరెక్టే సార్ నేను మళ్ళీ వస్తానురా కూర్చో కొడితే పళ్ళు రాలిపోతారు అవును రే నువ్వు సాఫ్ట్వేర్ ఇంజనీర్ వా అండర్ వేర్కే దిక్కు లేదు సాఫ్ట్వేర్ ఎక్కడ సారో ట్రైన్ లో అంత బిల్డప్ పిచ్చి ఒక బతుకు తెరువుకోసం సార్ నువ్వు ఏసే యేషాలకే చేసే పళ్ళు కింద సంబంధం ఉందేంట్రా సర్లే సార్ మా అమ్మ కూడా ఇది అంటది అవునురే ఓకే కెమెరా అమ్మా అది అమ్మేస్తాను సార్ ఎక్కడ చార్మినార్ దగ్గర మసీదు పక్కన సలీం షాప్ నువ్వు చెప్పేది అబద్ధం అనుకో అబద్ధం అంతకు నువ్వు ఉండవు రేపు సార్

ఈ ఇద్దరూ నాకే కావాలి ఆ ఇద్దరూ వాడికి కావాల వాడు ఫుడ్ చూశారు సార్ తీసేయండియా వీడు సార్ జాతకా పిచ్చోడు వెక్కి వీడికి చదువు తక్కువ ఇవన్నీ ఎక్కువ అలాగే సార్ యోగి హిరా నువ్వు వెంటనే అకాడమిక్ నువ్వు వెతుకుతున్న క్రిమినల్స్ ఇక్కడే ఉన్నారు ఫాస్ట్ క్రిమినల్ ఈ నలుగురు కూరాలే గోదావరి ఎక్స్ప్రెస్ లో మోడల్ తీసు బిక్ షాప్ సార్ ఆ బంగ్లాలో ఎవరైనా ఉంటున్నారా ఎవరైనా అంటే అది మన ఎవరైనా సరిగ్గా చెప్పు సార్ ఒక దయ్యం ఫ్యామిలీతో ఉంటుంది సార్ ఏంటి దయ్యం ఫ్యామిలీ ఆర్ యు మ్యాడ్ నిజం సార్ నేను చూశాను సార్ మొదట్లో ఒంటరిగా ఉండేది తర్వాత ఫ్యామిలీ మొత్తం షిఫ్ట్ అయిపోయింది సార్ అప్పుడు పాటలు పాడుతూ డాన్స్ చేస్తుంటారు సార్ మరి నాకెక్క చెప్పలేదు ఎవరికన్నా చెప్తే ఆ దయ్యం పగబెట్టి ప్రాణం తీస్తుందని చెప్పాడు సార్ ఎవరు వాడే ఆ వైజాగ్ వెంకటేశ్వర వెంకటేశ్వర తిరుగుతున్నాం సలీం షాప్ మాత్రం దొరకట్లేదురా అది దొరికితేనారా మన జీవితం మారేది రైట్ అది కూడా మసీద్ పక్కన షాప్ పదా

ఇటీవల గోదావరి ఎక్స్ప్రెస్ లో జరిగిన జంట హత్యల కేసు ఈ రోజు కొత్త మలుపు తిరిగింది ఈ కేసులో నిందితులుగా అనుమానిస్తున్న నలుగురు యువకులు హైదరాబాద్ లోని పోలీస్ అకాడమీలో సబ్ ఇన్స్పెక్టర్ ట్రైనింగ్ లో పోలీసులు గుర్తించారు ఈ నలుగురు విశాఖపట్నానికి చెందిన వారిని అకాడమీ డైరెక్టర్ యోగేంద్ర శర్మ నిందితుల పేర్లను వెల్లడించారు కె వెంకటేశ్వరరావు సన్ ఆఫ్ సత్యనారాయణ పి వెంకటరమణ సన్ ఆఫ్ నాగేశ్వరరావు ఎల్ సూరిబాబు సన్ ఆఫ్ సుబ్బారావు సి వీరభద్రం అలియాస్ బుజ్జి సన్ ఆఫ్ అంబలనాయుడు అయితే నలుగురు ప్రస్తుతం పరారీలో ఉన్నట్లు దక్షిణ మండల డిసిపి భరత్ తెలియజేశారు వీరు ఒక యువతిని కూడా కిడ్నాప్ చేసినట్లు అనుమానం వ్యక్తం చేశారు పోలీస్ ట్రైనింగ్ ఉంటూ నేరాలకు పాల్పడిన వీరిని పట్టుకుని కఠిన చర్యలు తీసుకుంటామని డీజీపీ డీకే శర్మ మా టీవీ చెప్పారు Sony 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 శ్రావణి చూడరా హలో అలాగే సరే ఎవరా మా నాన్నరా మన పేరెంట్స్ అందరినీ హైదరాబాద్ ఇంట్రాగేషన్ కోసం తీసుకొస్తున్నారంట మనం ఎక్కడున్నా సరే పోలీసులకు సరెండర్ అయిపోమంటున్నారు నిజంగా వాళ్ళు ఎక్కడ ఉన్నారో తెలియదు సార్ ఎస్ సార్ ఎక్కడున్నారో తెలీదు అంటున్నారు కదా వీళ్ళని ఇలా కూర్చోపెట్టి కూల్ అడిగితే జవాబు చెప్తారా రై గెరా గెరా మూడు అలాంటి వాళ్ళు కాదండి వాళ్ళకి సర్టిఫికెట్ ఇవ్వడానికి వచ్చావా మా పోలీస్ డిపార్ట్మెంట్ పరువు తీసారు స్కౌంటర్స్ అలాంటి వెదవల్ని కన్నందుకు సిగ్గుపడండి పిల్లల్ని పెంచడం చేత కాకపోతే ఏ చావండి కింద కొంచెం మర్యాదగా సార్ యు సార్ కూల్ సార్ ఇదిగో చూడండి వాళ్ళ మీ దగ్గరికి వచ్చినా లేదా కాంటాక్ట్ లోకి వచ్చినా వచ్చి సరెండర్ అని చెప్పండి లేకపోతే చాలా ప్రమాదం ఇక మీరు వెళ్ళచ్చు సార్ ఈ కేసు మీద మీరు ఎందుకు ఇంత ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు ఐఎమ్ నాట్ ఏబుల్ టు అండర్స్టాండ్ నా ట్రైనింగ్ లో ఉన్న కుర్రాలు ఇలా చేశారంటే ఐఎమ్ ఫీలింగ్ షేమ్ ఫర్ ఇట్ దట్స్ ఇట్ నానా నేను వెళ్ళి టికెట్స్ తీసుకొస్తాను అలాగే నాన్న గారికి ఏమైనా తినడానికి తీసుకురా అమ్మా నాకు ఆకలి గాలేదు నువ్వు వెళ్ళమ్మా అదేంటండి పొద్దు నుంచి మీరు ఏమీ తినలేదు నాకు విషయం తప్ప ఏమీ తినాలనిపించట్లేదు లక్ష్మి అక్కడ ఎస్ఐగా ఉద్యోగం సంపాదించుకుంటే మురిపోయాను కానీ తండ్రి ఏమిటి కూడా వాడిని అర్థం చేసుకునేందుకు సిగ్గుపడ్డాను కానీ వాళ్ళు వాటిలా చెప్తాను

ంగ్ కన్ఫర్మ్ అయితే ము వదలను నా నాటుంచేస్తాను ఐట్ సైలెన్స్ హలో నేనే రాజు నువ్వు అమ్మాయిని ఎంత భయపెట్టినా బతిమాల ఆ క్యాసెట్ నీకు దొరకదు ఎందుకంటే ఆ క్యాసెట్ నా దగ్గర ఉంది వెంకీ నువ్వు ఈ అమ్మాయిని కాపాడడానికి ఇంత టెన్షన్ పడుతున్నావంటే విషయం నాకు అర్థమైంది నాకు కావాల్సింది నీ దగ్గర ఉంది నీ కావాల్సింది నా దగ్గర నిజాం లెట్స్ మేక్ అ ఫ్యాట్ డీల్ వెంకీ నీకు కావాల్సింది నువ్వు తీసుకో నాకు కావాల్సింది నాకు ఇచ్చే నో గేమ్స్ సరే ప్లేస్ కూడా నువ్వే చెప్పు హిస్టారికల్ ప్లేస్ గోల్కొండ ఫోర్ట్ ఓకే కానీ క్యాసెట్ మన దగ్గర లేదు కదా ఆ విషయం మనీ తెలుసు వాడికి తెలియదు